ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న I three మీడియాకు స్వాగతం.
వందేమాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దినోత్సవం జరుపుకోవాలని ఆదేశించడంతో అందులో భాగంగా అమరాపురం మండల కేంద్రమైన ఎంపీడీఓ కార్యాలయం ముందు జాతీయ జెండాను ఆవిష్కరించి వందేమాతర గీతాన్ని రచించిన బంకించంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా స్థానిక ఎంపీడీఓ రామారావు మాట్లాడుతూ వందేమాతర గీతాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి అయింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ ఆరాధ్య ఉపాధి హామీ ఏపీఓ శివన్న, జూనియర్ అసిస్టెంట్ రవికుమార్, ఐకేపీసీసీ నాగరాజు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కూడా గర్వపడే విషయం. ప్రాణాన్ని వదిలిపెట్టి దేశానికి ఎంతో స్వాతంత్ర సమరయోధులుగా పోరాడిన గీతం ఇది. దేశభక్తికి, దేశ సమగ్రతకి, మనమందరము ఒకటి అని చెప్పేదానికి ఇప్పటికి కూడా ఏదైనా ఒక గీతం ఉంది అంటే వందే మాతర గీతం. ఆ వందే మాతరం అనేది ఒక ఒక స్ఫూర్తిదాయకమైన నినాదంగా స్వాతంత్రోద్యమంలో పనిచేసి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు, పోరాట వీరులు వీళ్ళందరూ కూడా తమ ప్రాణాలను అర్పిస్తూ మనకు స్వాతంత్రం తేవడం జరిగింది.